Kakinada జిల్లా కాజులూరు మండలం గొల్లపాలెం చిలకలపల్లి లంక గ్రామానికి చెందిన గుత్తుల శివకృష్ణ గత కొంతకాలంగా బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అవడంతో మూడుసార్లు ఆపరేషన్ చేయించారు. అయితే భార్య ఇద్దరు కుమార్తెలను పోషించుకోవటం కష్టతరం అవ్వటంతో విషయాలు తెలుసుకున్న హెల్పింగ్ హ్యాండ్స్ గ్రూప్ సంస్థ వ్యవస్థాపకురాలు అనుసూరి శ్రావణి ద్వారా helping hands group chairman G Vittal Reddy సుమారు డెబ్బై వేలు అందించారు. దీంతో గొల్లపాలెంలో అద్దెకి షాప్ తీసుకుని చెరుకు రసం మిషన్ పెట్టించి కుటుంబాన్ని ఆదుకున్నారు. ఈ సందర్భంగా ఎస్ఏ మోహన్ కుమార్ శ్రావణిలు మాట్లాడుతూ ఆదరణ చూపించి వారికి భవిష్యత్తు నిలబెట్టిన విఠల్ రెడ్డి సేవలు అభినందనీయమన్నారు. Helping hands group chairman Vittal రెడ్డికి విషయాన్ని తెలియపరిచిన వెంటనే స్పందించారని, మా హెల్పింగ్ గ్రూప్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలను నిర్వహించారని ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అనంతరం గుత్తుల శివకృష్ణ భార్య రమాదేవి మాట్లాడుతూ ఇద్దరు ఆడపిల్లలతో భర్త పనిచేయలేని పరిస్థితిలో ఉన్న మాకు దైవంలాగా ముందుకొచ్చి మాకు సహకరించిన helping group chairman Vittal Reddy మరియు శ్రావణికి గ్రూప్ సభ్యులకు కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలిపారు. ముఖ్యంగా ముఖ్య అతిథి గొల్లపాలెం ఎస్ఏ మోహన్ కుమార్ చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి చెరుకు రసం షాపును ప్రారంభించారు.
సరే, వెనకాల తీస్తున్నారు.
మొదటగా ఈ సిరిగలపల్లంక గ్రామానికి చెందిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతనికి మూడు సార్లు బ్రెయిన్ ఆపరేషన్ జరగడం జరిగింది. అయినా అతని కుటుంబ ఆర్థిక పరిస్థితి బాగోపోవడం వల్ల వాళ్ళ ఉపాధి కోసం అని హెల్పింగ్ హ్యాండ్స్కి సంబంధించి వాళ్ళ యొక్క గ్రూప్ చైర్మన్ విఠల్ రెడ్డి గారు, అలాగే అనసూరి అనసూరి పేరేంటమ్మా శ్రావణి గారు ఏదైతే ఇనిషియేషన్ తీసుకున్నారో చాలా మంచి కార్యక్రమం ఇది. వాళ్ళ కుటుంబం ఉపాధి కోసం అని వాళ్ళందరూ అమౌంట్ కలెక్ట్ చేసి ఈరోజు ఇతనితో చెరుకు రసం అమ్మేటువంటి షాప్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. వీళ్ళు ఈ గ్రూప్ వాళ్ళు ఇదే విధంగా మరికొన్ని కార్యక్రమాలు చేస్తూ ఇలా కష్టాల్లో ఉన్న వారికి సహాయపడాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే ఇది ఈ షాపు ఏదైతే ఉందో అది కూడా మంచి లాభాలను ఆర్జించి వాళ్ళ కుటుంబ ఆర్థిక పరిస్థితి మెరుగుపడాలని చెప్పి కోరుకుంటున్నాను.
అండి. ఇక్కడ వచ్చిన గ్ర గొల్లపాలెం గ్రామ పెద్దలకి అలాగే మన గ్రామానికి సంబంధించి ఎస్ఐ గారికి నా ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాను. ఇలా గతంలో మా మేము ఇలా హెల్పింగ్ హ్యాండ్స్ గ్రూప్ సంస్థ నుండి వచ్చామండి. మా చైర్మన్ గారి పేరు వచ్చి విఠల్ రెడ్డి గారు. నేను వ్యవస్థాపకురాలుగా ఉన్నాను. నా పేరు అనుసూరి శ్రావణి అండి. అయితే మా గ్రూప్ సభ్యులు సూర్యకిరణ్ గత ఒక నెల క్రిందట గుత్తుల శివకృష్ణ కుటుంబం సిరిపల్లి గ్రామ గ్రామంలో ఉన్నారని చెప్పడం జరిగింది. ఆయన పరిస్థితి బాగోలేదు, మూడు సార్లు బ్రెయిన్కి ఆపరేషన్ జరిగింది.
ఆర్థిక పరిస్థితి కూడా బాగోలేదు. వాళ్ళ శివకృష్ణ తల్లిదండ్రులు కూడా కోల్పోవడం జరిగింది. ఇద్దరు ఆడపిల్లలు కలిగి ఉన్నారని చెప్పడం మా సంస్థలో చెప్పడం జరిగింది. మేము వెంటనే స్పందించి మాట్లాడి గ్రూప్ చైర్మన్ గారికి తెలియజేయడం జరిగింది. వెంటనే నిత్యావసర సరుకులు ఒక ప పదివేల రూపాయలు నిత్యావసర సరుకులు ముందుగా అందించడం జరిగింది ఆ కుటుంబానికి. తర్వాత వాళ్ళకి ఆర్థికంగా పరిస్థితి బాగోలేదు, జీవనోపాధి కల్పించాలని నిర్ణయం తీసుకుని సంస్థ వారు అందరం కలిపి చైర్మన్ గారికి విన్నపించగా చైర్మన్ గారు వెంటనే ఒక డెబ్బై వేలు అమౌంట్ పంపించడం జరిగింది. చెరుకు మిషన్ తర్వాత షాపు ఇవి పెట్టించడం జరిగింది. అలాగే మేము వెళ్ళామని గ్రామ ప్రజలు కూడా అంతకు ముందు నుంచి వాళ్ళకి సహాయం చేస్తున్నారు. అది సిరిపల్లి గ్రామ గ్రామానికి సంబంధించి పెద్దలందరూ కూడా వారి కుటుంబానికి ముందు నుంచి ప్రోత్సాహం ఇస్తున్నారు. వాళ్ళకి ఆర్థిక పరిస్థితి వాళ్ళు కూడా గమనించి ఒక అరవై వేలు యూత్ కుర్రోళ్ళందరూ కూడా పిల్లలకి భరోసా ఇవ్వడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది.
అండి, నా పేరు గుత్తుల రమాదేవి అండి. మాది సిరిగలపల్లి లంక గ్రామం సార్. ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ ముందుగా నమస్కారం అండి. అలాగే ఎస్ఐ గారికి thank you so much sir వచ్చినందుకు. ఇలా మా ఈయన మా ఆయన గారండి. ఒక మూడు నెలల కిందట బ్రెయిన్ సర్జరీ జరిగింది సార్. అలాగే మూడు నెలలు మేము హాస్పిటల్లో ఉండడం జరిగింది. ఈ బ్రెయిన్ సర్జరీ వల్ల దేనికంటే ఈయనకి రోజుకి పదిహేను సార్లు ఫిట్స్ వచ్చేసినాయండి. దానివల్ల ముందు ఆపరేషన్ జరిగింది సార్, అది సెట్ అవ్వలేదు. ఒక ఐదు రోజులు బాగానే ఉన్నారు. అక్కడి నుంచి మళ్ళీ ఫిట్స్ రావడంతో రెండో ఆపరేషన్ చేశారు సార్. తర్వాత అది కూడా సెట్ అవ్వలేదు సార్. చీమ్ పట్టి ఇన్ఫెక్షన్ అయిపోవడంతో ఒక పక్క అంతా బోన్ తీసేశారు సార్. బోన్ తీసి డబ్బాలో పెట్టడం జరిగింది హాస్పిటల్లోని. అది మళ్ళీ మూడోసారి ఈ ఒక మూడు నెలలు గ్యాప్ తీసుకుని వేస్తామమ్మా, అది బోన్ ఇన్ఫెక్షన్ అయిపోయింది, పని చేయదు, సిమెంట్ పెడతామని చెప్పారండి మాతోటి. మా ఆర్థిక పరిస్థితి చూసి మా ఊర్లో మా ఇంటి పక్కన మా తమ్ముడు అవుతాడు సార్. ఆ అబ్బాయి ఇలా అక్క మాకు ఒక హెల్పింగ్ హ్యాండ్స్ గ్రూప్ నుంచి మేడంకి నేను చెప్తాను, శ్రావణి మేడం గారికి మీకు తప్పకుండా ఏదన్నా మీకు సహాయం చేస్తారని మాకు చెప్పడం జరిగింది సార్. ఆ మేడం ఎలా చెప్పగానే మాకు స్పందించి ముందుకొచ్చి ఆ రోజు మా ఇంటికి రావడం జరిగింది సార్. ముందుగా మా కుటుంబానికి పదివేలు కిరాణా సామాన్లు, నిత్యావసర సరుకులు అందజేశారు సార్, మా పాపకి, మా పిల్లలకి, అందరికీ మాకుని. తర్వాత దాంతోనే కాకుండా మాకు ఇంకా మాకు ఏదైనా జీవనోపాధి కింద కల్పించాలనేసి ఒక మాకంటూ ఒక ఆధారం ఉండాలని, ఈయన ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితి కాబట్టి నాకు ఒక మిషన్ లాగా, చెరుకు మిషన్ లాగా కొనిపించి అరవై వేలు పెట్టి ఆ యొక్క షాప్ పెట్టించారు సార్ నా చేత. మాకంటూ ఒక భవిష్యత్తు కోసం మా పిల్లలు ముందుగా వాళ్ళకి ముందుగా బాగుండాలి కదా సార్, దానికోసమని షాప్ పెట్టించారు. దానికి నేను మేడం గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను మేడం.